నమస్తే, welcome to Y news.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Tirupati ఘటనలో మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని తుని నియోజకవర్గ దళిత నేతలు డిమాండ్ చేశారు. తుని కూటమి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దళిత నేతలు లంకా సునీల్ రాజు, తుమ్మలపల్లి నాని, శాఖ సుభద్రారావు, బోడపాటి అప్పారావు, బోడపాటి కిరణ్, సిద్ధాంతపు సత్యబాబు, బోడపాటి నాగమణి, నలపర్తి సత్యవతి, పెదపూడి గవరయ్య, కాకడ సింగన్న, నెమ్మాది సత్యనారాయణ, బోడపాటి సత్యనారాయణ, అల్లంపల్లి నరసింహమూర్తి, గంట అమ్మాజీ, ముప్పిడి జమీలు, అల్లు గోపి వైకాపా అరాచకాలు, దాష్టిక చర్యలు దుమ్మెత్తిపోశారు. తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి అతని అనుచరులు దళిత యువకుని బంధించి చిత్రహింసలకు గురి చేశారని ఆందోళన వెలిబుచ్చిన దళిత నేతలు ఓటమి నుండి గుణపాఠం నేర్చుకోకుండా జగన్ రెడ్డి దళితులపై దాడులు ప్రేరేపితం చేస్తున్నారని మండిపడ్డారు.
కొనసాగిస్తున్న వైసీపీ పార్టీ, దళితులపై దమనకాండ కొనసాగిస్తున్న వైసీపీ పార్టీ, దళితులపై దమనకాండ కొనసాగిస్తున్న వైసీపీ పార్టీ వారి అనుచరులను వెంటనే, భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి వారి అనుచరులను వెంటనే రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తిరుపతిలో వైసీపీ పార్టీకి చెందిన భూమన కరుణాకర్ రెడ్డి, వాళ్ళ కుమారుడు అభినయ్ రెడ్డి, వాళ్ళ యొక్క అనుచరులు దినేష్ రెడ్డి, అనిల్ రెడ్డి వీళ్ళంతా కలిసి దళిత యువకుడు పవన్ని అక్రమంగా నిర్బంధించి వాళ్ళకి సంబంధించినటువంటి ఒక గదిలో బంధించి తనని చిత్రహింసలకు గురి చేసి దౌర్జన్యం చేసి తన అపస్మారక స్థితికి వెళ్లే వరకు కూడా వాళ్ళు భయంకరంగా కొట్టడం జరిగింది. కొడుతూ వాళ్ళు పైశాచిక ఆనందం తీరక దాని మొత్తం విషయం మొత్తాన్ని కూడా వీడియో రికార్డ్ చేసి ఆ యువకుని యొక్క తల్లిదండ్రులకు పంపించి వాళ్ళు బెదిరించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ వైసీపీ నాయకులు చేస్తున్న పనులకి అసలు మనం నాగరిక ప్రపంచంలో ఉన్నామా, అనాగరిక ప్రపంచంలో ఉన్నామనే సందేహం కలుగుతుంది.
మన భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు అలాగే వాళ్ళ అనుచరులు కలిసి పవన్ అనే దళిత సోదరుని ఎంతో ఇబ్బందులు పెట్టి వాళ్ళ యొక్క ఆఫీస్కి తీసుకెళ్ళి చితక్కొట్టి ఎంతో ఇబ్బందులు పెట్టారు. ఇంకా కూడా జగన్ రెడ్డి రౌడీ రాజ్యం ఇంకా ఈ రాష్ట్రంలో కొనసాగుతుందంటే చాలా బాధాకరం.
ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ దళితుల మీద వేరే విధుల మీద ఏదో ఒకటి దారుణాలు చేసి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు మా దళితుల పక్షాన మేము ఒకటే కోరుకునేది, ఎవరైతే భూమన కరుణాకర్ కరుణాకర్ రెడ్డి అలా అనుచరులు మా దళితుల్ని గదిలో బంధించి చిత్రహింసలు చేసినందుకు తగిన చర్యలు తీసుకొని నా చట్టపరంగా చట్టపరంగా నా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇంకొకసారి మా దళితుల జోలికి కానీ వస్తే ఎవరైనా వదిలేది లేదు, మేము ఏటో చూపిస్తాం. ఈ సభముఖంగా మీకు హెచ్చరిస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతిలో జరిగిన మా ఎస్సీ సోదరుడికి జరిగిన అన్యాయం యావత్ భారతదేశం అంతా వీడియో రూపంలో చూ చూస్తున్నారు. ఇవన్నీ గమనించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బోల్డన్ని అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే వీళ్ళకి తోసిందంతా ఏంటంటే ఇంకా ప్ర ఇంకా పార్టీలో ఉన్నాం అనుకునే ఉద్దేశంతో ఇంకా ఇలాంటి అరాచక పాలన చేస్తూ ఈ ట్రాఫిక్ని డైవర్ట్ చేయడానికి ఇలాంటి ఘోరాలన్నీ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ మీ యొక్క భూమా కరుణాకర్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఏంటి, అలాంటి దళితుల్ని ఇలాంటి హింసించినందుకే ఈరోజు పదకొండు సీట్లకు వచ్చారు. ఇంకా ఇలాంటి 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 కార్యక్రమాలు చేస్తే రేపు పొద్దున మీ పార్టీ జీరో అవుతుందన్న సంగతి మర్చిపోకండి. ఇది కాకుండా మీకు ఏమైనా చేతనైతే దళితులకి ఏమైనా సాయం చేయడానికి చూడండి. ఆ
ఏ గవర్నమెంట్లోని కూడా అలా జరగలేదు ఎప్పుడూను. ఇదే గవర్నమెంట్లోని ఎప్పుడు గొడవలు కానీ, అత్యాచారాలు కానీ, తర్వాత రౌడీయిజం కానీ, గూండాయిజం కానీ జరగలేదు. ఎన్ని రోజులు ఈ జగన్మోహన్ రెడ్డికి మనం బుద్ధి చెప్పినా కానీ ఈడు గ ఈడు పార్టీలో తొలగిపోయినా ఈడు అరచకాలు తగ్గలేదు, ఈడు పొగరు తగ్గలేదు. ఎన్నో విధాలుగా ఈడిని విమర్శించినా కానీ ఈడు పద్ధతి మార్చుకోలేదు. మా గవర్నమెంట్లో, మా టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడు ఇలా జరగలేదు. కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలంటే ఆడికి దమ్ము ధైర్యం ఉంటే, సత్తా ఉంటే మమ్మల్ని ఎదిరించమనండి, మా కూటమి ప్రభుత్వాన్ని ఎదిరించమనండి. అంతేగాని అందరినీ బెదిరించి కత్తులు చూపిస్తాం, కర్రలు చూపిస్తాం, నన్ను ఎంతో బెదిరించారు. అలా అయినా సరే నేను బెదరలేదు.
తరతరాలుగా యుగ యుగాలుగా ఆరని అఖండ మరణాలు కూడా జరుగుతున్నాయి దళితులపై. ఇది ఎవ్వరు కూడా ప్రశ్నించలేదు. ఇది ప్రశ్నించే బాధ్యత మన దళిత సోదరులుగా మనందరిపైన ఉంది. ఇది ఎప్పటి నుంచి ఏ రాజకీయ పార్టీ వచ్చినప్పటికీ దళితులనే టార్గెట్ చేస్తున్నారు. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఈ దళితులపై జరుగుతున్న అగత్యాలు ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. మనమైనా ఈసారి ఐకమత్యంగా ఉండి మనందరూ దళితులపై జరుగుతున్న అగత్యాలపై ఒక ప్రెస్ మీట్ పెడుతున్నాం ఈరోజు. రానున్న రోజుల్లో కూడా దళితులపై జరుగుతున్న అగత్యాలపై ఇంకా పెద్ద ఎత్తున కూడా మీటింగులు జరుగుతాయి. మరి ఇలా జరుగుతున్న విషయాల మీద ఖండించాలని నేను కోరుకుంటున్నాను. మరి ఏ పార్టీ అయినా సరే మన
నియోజకవర్గంలో ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చూసుకుంటే మా తొండంగి మండలంలోనే ఒక తీర్థానికి వెళ్ళిన తప్పునికి ఒక దళిత సోదరుని అన్యాయంగా చంపేశారు. చంపేసిన వ్యక్తికి సహకరించిందంతా ఈ లోకల్ ఎమ్మెల్యే ఆ ఏళ మినిస్టర్గా ఉండి సహకరించడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న తిరుపతిలో జరిగిన కార్యక్రమం ఏదైతే పవన్ మీద దాడి ఉందో, ఈ వైఎస్ఆర్ పార్టీకి ఇది ఒక అలవాటు. ఓన్లీ ఎస్సీలని, బీసీలని, మైనార్టీలనే టార్గెట్ చేస్తుంటుంది ఈ పార్టీ. చెప్పేటప్పుడేమో ఒక మాట చెప్తుంది, అది పని అయిపోయాకమో తెప్ప తగలేసి పార్టీ ఏదన్నా ఉన్నదంటే కేవలం ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ, దానికి సంబంధించిన నాయకుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డే.
మా దళిత సోదరుడు సోదరుడు సోదరుణ్ణి ఒక విషయమై అతన్ని ఒక గదిలో నిర్బంధించి అతి దారుణంగా కొట్టి ఆ వీడియోను కూడా మరలా వాళ్ళ తల్లిదండ్రులు కూడా పంపించి అంత భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. మరి మేము తుని నియోజకవర్గం కోటనందూరు మండలము, తుని మండలము, తొండంగి మండలము ఈ యొక్క నియోజకవర్గ దళితులందరూ కూడా ఏకమై ఈ విషయమై మేము ఖండిస్తున్నాం. ఈ విషయమై మన గవర్నమెంట్ వారు వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఎస్సీ అట్రిస ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని వారిపై నమోదు చేయాలని మా తుని నియోజకవర్గం నుంచి మా దళిత సోదరులందరం కూడా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం.